ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడు డివిజన్కు సంబంధించిన నెల్లూరు బుజ్జమ్మ అనే ఒక మాదిగ మహిళ ధనలక్ష్మీపురం రైస్ మిల్లో అక్కడ గుమస్తాగా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తా ఉంది. అదే రైస్ మిల్లుకి అబ్బూరు కామయ్య అనే వ్యక్తి, కామాక్షి అనే వ్యక్తి అదే రైస్ మిల్లుకి ఒడ్లు తోలుతూ అక్కడ రైస్ వ్యాపారం చేసుకుంటూ వీళ్ళిద్దరికి కొంత పరిచయాలు ఏర్పడినాయి. ఆ పరిచయంలో భాగంగానే ఈమె నెల్లూరు బుజ్జమ్మ గారు ఒక మాదిగ మహిళ, అతనికి అతను ఇక్కడే వర్క్ చేస్తున్నాడు, ఇక్కడే ఒడ్లు స్టాక్ చేస్తున్నాడనే నాకు ఒడ్లు నేను కొన్నానమ్మా, నాకు కొంత డబ్బులు ఇస్తే నీకు ఒడ్లు వేసి ఇస్తానని చెప్పి ఆమె కాడ అప్పుడప్పుడు డబ్బులు తీసుకుంటూ ఆయనకి మళ్ళా తిరిగిస్తూ, అదేవిధంగా ఆమె కాడ ఎక్కువ అమౌంట్ తీసుకొని తొమ్మిది లక్షల రూపాయలు తీసుకొని ఆమె నాకు డబ్బులు కావాలి సార్, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పిన దానికి ఒక మహిళని రోడ్డు మీద పడేసి అందరూ చూస్తుండగానే ఒక మహిళ, మాదిగ మహిళని రోడ్డు మీద పడేసి ఒక రాడ్డుతో ఆటోలో పడేసి దారుణంగా కొట్టడం జరిగింది. అది చాలా దారుణమైన విషయం. కానీ ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉండే లోకల్ లీడర్స్, ఇది జరిగిన విషయం ఎక్కడంటే నెల్లూరు సిటీ పరిధి ఎన్టీఆర్ నగర్ పరిధిలో జరిగింది. అందువలన అక్కడ బాలాజీ నగర్ స్టేషన్ పరిధిలో ఈ కేసు వస్తుంది. అక్కడ ఇమీడియట్ గా కేసు సిఐ గారు అక్కడ కోటప్పకొండకి డ్యూటీలో వెళ్ళినా కానీ ఇమీడియట్ గా సిఐ గారు దృష్టికి తీసుకొచ్చి ఆ కేసు కట్టడం కూడా జరిగింది. ఆ కేసు కట్టడం కూడా జరిగింది. కానీ ఆ కేసు కట్టిన కాడి నుంచి ఈ నెల్లూరు బుజ్జమ్మకి అనేక అనేక విధాలుగా బెదిరింపులు వస్తా ఉన్నాయి. నువ్వు కేసు కానీ వాపసు తీసుకోకపోతే కొట్టడం కాదు, నువ్వు ప్రాణాలు తీసేస్తావనే విధంగా నెల్లూరు బుజ్జమ్మని అనేక రకాలుగా అనేక రకాలుగా బెదిరింపులు పాల్పడుతున్నారు. ఏమాత్రం దీన్ని నెల్లూరులో ఉండే దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, బీసీ సంఘాలు, All India S C S T B C minority forum అన్ని సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇమీడియట్ గా ఆ కామాక్షిని అరెస్ట్ చేసి అతనికి ఆమె బుజ్జమ్మకు రావాల్సిన డబ్బులు ఇమీడియట్ గా ఇప్పియాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు బుజ్జమ్మను కొట్టిన దాంట్లో ఎవరెవరు పాత్ర ఉందో ఎవరు ఆమెను కావాలని కొట్టించారో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే నెల్లూరు బుజ్జమ్మకి న్యాయం జరగకపోతే జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని అన్ని దళిత సంఘాలు అన్ని సంఘాలు కలుపుకొని బీసీ సంఘాలు కూడా కలుపుకొని వారి ఎత్తున కూడా ఉద్యమం చేసేదానికి కూడా మేము వెనకాడమని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు బుజ్జమ్మ జరిగిన సంగతిని నెల్లూరు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకొచ్చి ఆమె న్యాయం జరిగేంత వరకు మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తామని తెలియజేస్తాము.
నా పేరు నెల్లూరు బుజ్జమ్మ అండి. నేను అబ్బూరు కామయ్యకి డబ్బులు ఇచ్చాను. డబ్బులు అడగనాటకు పోతే రైస్ మిల్లు రైస్ మిల్లో నేను గుమ్మస్తా పనిచేస్తాను. అబ్బూరు కామయ్య వచ్చి డీలర్గా పనిచేస్తాడు. డీలర్గా పనిచేసి ఒడ్లు వరకేసుకుంటా ఉంటాడు. ఆ సరేలే ఒడ్డు వరకు పెడుతున్నాడు కదా ఇక్కడ అని చెప్పి నేను డబ్బులు ఇచ్చేదాన్ని. ఇస్తా ఉంటే ఒక సంవత్సరం ఇచ్చాడు, మళ్ళీ తీసుకున్నాడు. మళ్ళీ అట్టే ఇస్తాడు అని చెప్పి మళ్ళీ ఒడ్లు పెట్టేటప్పుడు ఇచ్చాను. ఒడ్లు పెట్టేటప్పుడు ఇస్తే కాగితాలు తీసుకోరా అమ్మా నేను డబ్బులు ఇస్తానని చెప్పి కాగితాలు తీసుకొని పోయి నేను ఆయన కాడిస్తే ఈ వెంకటేశ్వర అనే వ్యక్తి, ఈ అబ్బూరు రామయ్య ఇద్దరు కాగితాలు పెరుక్కొని అవి చించేయటం జరిగింది. ఆ రోజు ఇరవై ఆరో తారీఖు నేను ఇండియా నగర్ పోతా ఉంటే వాళ్ళ బంధువులు చెప్పడానికి నన్ను దారిలో అడ్డగించుకొని ఆటోకి స్కూటీ అడ్డం పెట్టి నన్ను ఆటోలో పడబోసి కొట్టి గొంతు విసికి చంపబోయారు. ఆ వెంకటేశ్వర అనే వ్యక్తి కర్రిచ్చాడు వెనకాల చేరి. అతని పేరు కూడా రిపోర్ట్లో రాయలేదు. చిన్న ఆ కేసులు పెట్టి అతన్ని తిరుమల నాయుడు అనే వ్యక్తి ఐదు నిమిషాలు కూడా స్టేషన్లో ఉంచుకుందా చొక్కా ఎగరేసుకుంటా ఇది ఏం చిన్న కేసులే దీన్ని ఏం లెక్క చేసేదని చెప్పి తీసుకొని వెళ్ళాడు. నాకైతే మా దళిత సంఘాలు వచ్చాయి, నాకు న్యాయం చేస్తారని మా సంఘం వాళ్ళు పిలుచుకొని నేను కూర్చొని ఉన్నానండి. ఇది.
పేరు Bega Ravi Raghavendra, All India S C S T B C Minority United Forum జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇరవై ఆరవ తేదీ ఎన్టీఆర్ నగర్లో దళిత మహిళ అయినటువంటి నెల్లూరు బుజ్జమ్మ మీద అతి దారుణంగా అబ్బూరు కామాక్షి అనే వ్యక్తి అతి దారుణంగా కొట్టడం, అదేవిధంగా ఆమెని కుత్తికి కుత్తికి పట్టుకొని చంపే ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఆమెకి గత కొంతకాలంగా ఆయన కొంత ఫైనాన్షియల్ డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. అదే ఇది అడిగే తరుణంలో ఆమెని వైదొలిగించుకోవాలి, ఏదో ఒక రకంగా ఈమెని వైదొలిగించుకుంటే నేను డబ్బులు ఇవ్వకుండా ఉండొచ్చు అనేటటువంటి ఉద్దేశం మీదట ఆమెని చంపే ప్రయత్నం చేసి కుదరక ఆమెని ఆమె తప్పించుకొని రావడం జరిగింది. కాబట్టి దీని మీద ఆమె సదరు బాలాజీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ టౌన్ లో కంప్లైంట్ ఇవ్వగా ఏదో అరాకొరగా సెక్షన్లు వేసి అరాకొరగా సెక్షన్లు వేసి ఆమె తూతు మంత్రంగా ఒక ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. దీన్ని మేము పోలీసు వారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఒక దళిత మహిళ పైపెచ్చు ఆమె కుట్టికి పిసికి రాడ్లకు కొట్టి బాగా చంపే ప్రయత్నం చేస్తే ఒక తూతు మంత్రంగా సెక్షన్లు కట్టి వాళ్ళని వాళ్ళ యొక్క అవతల ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఒత్తిడితో ఈ యొక్క ఎఫ్ఐఆర్ లో కూడా తక్కువ సెక్షన్లు పెట్టి కట్టడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఒక దళిత మహిళ అయ్యింది, పైపెచ్చు చంపబోయినప్పుడు ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత, ఇమీడియట్ గా అరెస్ట్ చేయాల్సిన బాధ్యత పోలీసు వారిపై ఉంది. కాబట్టి ఇటువంటి పదే పదే జరుగుతుంది. పైపెచ్చు సదరు మహిళ గత పది సంవత్సరాల నుండి టీడీపీ పార్టీకి వెన్నుగా ఉంటూ ఆమె పనిచేస్తూ ఉంది. కాబట్టి నేను టీడీపీ నాయకులు కూడా, ముఖ్య నాయకులు కూడా నేను ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆమెకి పార్టీకి చాలా పనిచేసిన దళిత మహిళ. ఖచ్చితంగా సదరు పెద్ద నాయకులందరూ కూడా గమనించి ఈ యొక్క జరిగినటువంటి పరిణామాన్ని తీవ్రత తీవ్రంగా ఆలోచించి ఆ యొక్క అబ్బూరు కామేశ్వర గారిని ఇమీడియట్ గా అరెస్ట్ చేసి ఈ యొక్క నెల్లూరు బుజ్జమ్మకి ఇవ్వవలసినటువంటి ఆ యొక్క డబ్బులు ఏదైతే ఉందో అది ఇప్పించి ఈ యొక్క దళిత మహిళకి న్యాయం చేసా న్యాయం చేస్తారని ఆశిస్తూ.